భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో గులాబీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపాయి. తమ నేత ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జరిగిన కార్యక్రమంలో జిల్లాకు చెందిన పలువురు గులాబీ నేతలు హాజరయ్యారు.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. పెట్టు, నువ్వు కూడా పెట్టేసి.
నీలు తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర యావత్ ప్రజానీకం బాపుగా సంబోధిస్తూ ఉన్న మహానుభావుడు, కారణజన్ముడు కె చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, మా అక్క చెల్లెళ్ళు వారి నాయకత్వంలో తప్పకుండా త్వరలోనే మళ్ళీ అధికారాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రం వారి నాయకత్వంలో ముందుకు పోతుంది. వారి నాయకత్వంలో అగ్రగామి రాష్ట్రం రాష్ట్రంగా వెలుగొందుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ వారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మా కుటుంబ సభ్యులైన నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరికీ, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. వారు కలకాలం ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనసారిగా కోరుకుంటున్నాను.